Praise the Lord. ఈరోజు వాక్యాంశము రోమాపత్రిక 8వ అధ్యాయం 1వ వచనం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష లేదన్నమాట నిజంగా ఎంతగానో సంతోషిస్తున్నావా నువ్వు? ఈ మాటను బట్టి నువ్వు సంతోషించాలి. ఎందుకంటే ప్రభులో నీవు ఉన్నావు కాబట్టి నీకు ఏ శిక్ష ఉండదు అని చక్కగా వివరంగా వాక్యం సెలవిస్తోంది. కాబట్టి ఈరోజు ఈ మాటను బట్టి, ప్రభు నీకు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి ఎంతగానో బహుధైర్యం కలిగి నీవు ఉండాలి, ఎంతగానో సంతోషించాలి. అయితే ఈరోజు నీవు ఏ భయంలో ఉన్నావు? నీవు చేసిన ఏ పాపం నిన్ను భయపెడుతుంది? ఏ శిక్ష పడుతుందని నీవు చాలా ఆందోళన పడుతున్నావు? ఏ పాపాన్ని బట్టి నీవు బహుగా ఇబ్బంది పడుతూ శిక్ష పడిపోతుందేమో అని కలవరపడుతూ ఉన్నావు? ఈ లోకంలో నీవు చేసిన తప్పులను బట్టి ఎవ్వరూ నిన్ను క్షమించరని నీకు అర్థమైందా? కేవలం ప్రభు మాత్రమే నిన్ను క్షమించేవాడు. అందుకే అంటున్నాడు ఆయన, ఇప్పుడు ఆయన నమ్ముకున్న వారికి ఏ శిక్ష లేదు అని. అయితే నీవు ఎవరు నిన్ను క్షమించినా క్షమించకపోయినా ప్రభు మాత్రం నిన్ను క్షమిస్తాడు. ఇప్పుడు క్రీస్తు యేసులో నీవు ఉన్నావు కాబట్టి రోమపత్రిక 8వ అధ్యాయం 1వ వచనంలో అపొస్తలుడైన పౌలు చెప్తున్నట్లుగా నీకు ఇంక ఏ శిక్ష ఉండదు. అయితే నీ ప్రతి పాపం క్షమించబడదని ఒక బలమైన విశ్వాసం, నమ్మకం నీలో ఉండాలి. గడిచిన జీవితంలో నువ్వు చేసిన పాపాలు, నువ్వు జన్మతరహా పాపాలు నీలో ఉన్నాయి, కర్మతరహా పాపాలు ఉన్నాయి, కంటి చూపు, నోటి మాట, క్రియలు, తలంపుల ఆలోచనల ద్వారా కూడా నువ్వు అనుదినము పాపం చేస్తూనే ఉంటావు. కాబట్టి నేను పాపిని కాదని ఎవరనుకున్నా అది తప్పే అవుతుంది. కాబట్టి ప్రతి మనుషుడు కూడా ప్రతిరోజు ఏదో విధంగా పాపంలో పడిపోతూ ఉంటాడు. అయితే ప్రతి పాపాన్ని బట్టి క్షమాపణ కావాలి. అది ప్రభు రక్తం ద్వారా మాత్రమే నీ పాపాలు క్షమించబడతాయి. అది నువ్వు గమనించి ప్రభువుని నీ సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన రక్తం చేత నీ పాపాలన్నీ కడిగేసుకుంటే నీకు ఒక భరోసా, నమ్మకం వస్తాయి. ప్రభు నా గత పాపాలన్నీ కూడా క్షమించాడు, ఆయన రక్తంతో నన్ను కడిగేశాడు, ఇప్పుడు నేను పరిశుద్ధంగా ఉన్నాను, ఒక భరోసా నీలో రావాలి. ఆ భరోసా నువ్వు కలిగి ఉన్నప్పుడే ఇప్పుడు నీకు ఏ శిక్షా విధి లేదని నువ్వు నమ్మగలుగుతావు. కాబట్టి అటువంటి భరోసా కలిగి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగు. అంతే కదా, అపవాది నీ వద్దకు మాటి మాటికి వచ్చి నీ గత జీవితంలో నువ్వు చాలా పాపివి కదా, నీకు చాలా శిక్ష ఉంటుంది, మరి అవన్నీ కూడా నీ పాపాలు ఏం క్షమించబడలేదని చెప్తా ఉంటాడు. కానీ వాడి మాటలు నువ్వు ఎంత మాత్రం లక్ష్య పెట్టక ప్రభు చెప్తున్నాడు కదా, మరి నువ్వు ఒక్కసారి నీ ప్రతి పాపాన్ని ప్రభు సన్నిధిలో ఒప్పుకుని పశ్చాత్తాపం కలిగి నీవు ఆ పాపాన్ని మరలా వాడి జోలికి వెళ్ళను ప్రభు అని అడిగి విడిచిపెట్టావనుకో, ప్రభు మరెన్నడూ ఆ పాపాలు జ్ఞాపకం చేసుకోడు. ఒక దగ్గర ఆయన అంటాడు కదా వాక్యంలో, నీ ప్రతి పాపము నేను జ్ఞాపకం చేసుకున్న వీపు వెనకాల వేసుకుంటాను అంటాడు. కాబట్టి మరెన్నడూ కూడా నీ పాపాన్ని ఆయన జ్ఞాపకం చేసుకోడు. కాబట్టి అపవాది మాటలకి భయపడకుండా ప్రభు మాటలను బట్టి ధైర్యం తెచ్చుకో. ఇదిగో క్రీస్తు యేసులో నువ్వు ఇప్పుడున్నావు కాబట్టి నీకే శిక్ష లేదని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇప్పటికైనా నీవెంత పాపమైనా ప్రభు క్షమిస్తాడు. కాబట్టి నీ ప్రతి పాపాన్ని విడిచిపెట్టి ప్రభు పాదాలు పట్టుకో.
ఇప్పటికైనా మోకరించు, ఆయన సన్నిధిలో కన్నీరు విడిచి ఆయన పాదాలు కడుగు. ప్రభు, నాకు సహాయం చెయ్యి, నేను ఎంత పాపిని, గడిచిన జీవితంలో ఎంతో పాపం చేశాను, క్షమించేసయ్యా అని పశ్చాత్తాప హృదయంతో నీవు అడిగితే, మరెన్నడూ ఆ పాపం జోలికి నేను వెళ్ళను అని నువ్వు చెప్పగలిగితే ప్రభు నీకు సహాయం చేస్తాడు. నీ ప్రతి పాపాన్ని ఆయన రక్తంతో కడిగేస్తాడు, మరెన్నడూ వాటిని జ్ఞాపకం చేసుకోడు. కాబట్టి ఈరోజు ఏ విషయంలో నువ్వు కలవరపడుతూ ఉన్నా, నీ పాపాన్ని బట్టి నువ్వు భయపడుతూ ఉన్నా, ఇప్పుడే ధైర్యం కలిగి ఉండు. ప్రభు నీ పక్షాన ఉన్నాడు, ఆయన నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ధైర్యం కలిగి ముందుకు సాగు. ఇప్పుడు ప్రభులో ఉన్న నీకు ఏ శిక్ష లేదు. ఆమేన్.